అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి నా కోసం రావులపాలెం నుంచి శ్రీనివాస్ గారు మా ఇంటికి రావటం జరిగింది సత్కరించడానికి. సో ఈ సందర్భంగా అంటే ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థులు ఎప్పుడైనా ఇలాగా వచ్చినప్పుడు అది చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఏ ఉపాధ్యాయుడికైనా ఆనందం ఇస్తుంది. నాకు కూడా చాలా ఆనందాన్ని కలిగించింది. అందుకే ఈ విషయాన్ని మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలామంది వందలాది మంది విద్యార్థులు మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి ఒక యాప్ ద్వారా, ఒక ఆన్లైన్ వేదిక ద్వారా ఇంతమంది ఉపాధ్యాయులు తయారైనందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది జీవితాలు మా యాప్, మా టీం మిమ్మల్ని తీర్చిదిద్దినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సందర్భంగా మనం శ్రీనివాస్ గారితో ఒక రెండు విషయాలు మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, మీది ఎక్కడ సార్ ఏరియా? మీది రావులపాలెంలో ఎక్కడ ఊరు?
రావులపాలెం సార్, ఈస్ట్ గోదావరి.
ఎక్కడ?
రావులపాలెమే సార్, మండలం రావులపాలెమే, ఊరు కూడా రావులపాలెం.
ఊరు రావులపాలెమే, మండలం కూడా రావులపాలెం.
రావులపాలెం.
మీ టెట్ స్కోర్ ఎంత సార్ మీది?
124.9 sir.
124 అంటే 124.9 అంటే 125 మార్కులు టెట్లో.
0.9. అవును సార్, అవును సార్.
ఎప్పుడు వచ్చిందా స్కోర్ మీకు?
నాకు 23 సార్ టెట్.
2023.
తర్వాత ఆ రెండు టెట్లు కూడా 122లో ఉన్నాయి సార్.
ఎలా సాధ్యపడింది అంత స్కోరు?
24 సార్. మీ exams ఎక్కువ ఫాలో అయ్యేవాడిని సార్.
ఓకే,
మీరు చెప్పిన వినేవాడిని, ఇలా చెప్తూ ఉండేవారు, ఎక్కువ చదివి రాయండి చదివి రాయండి అంటూ ఉంటే అలాగే ప్రిపేర్ అయ్యేవాడిని సార్.
అవును. ఓకే, మీరు ఎప్పటి నుంచి ఈ ప్రిపరేషన్లో ఉన్నారు?
నేను 2018 మిస్ అయింది సార్. తర్వాత ప్రిపేర్ అయితే 2022లో నాకు మీ యాప్ తెలిసింది సార్.
ఓకే ఓకే,
అప్పటి నుంచి నేను 22 నుంచి ఇంకా మీ యాప్ ఫాలో అయ్యాను సార్. ఇంకా మీ యాపే ఫాలో అయ్యాను సార్.
2022 నుంచి కూడా. ఓకే, ఇప్పుడు DSC preparation ఎంతకాలం చేశారు? కంటిన్యూ ఇంకా అంటే ఒక పక్క కంటిన్యూ ఉంది.
అప్పటి నుంచి ఇంకా యాప్ ద్వారా 22 నుంచి ఇంకా
అంటే ఏ ఎగ్జామ్ పెడితే అది రాయటం, చూసుకోవటం.
రాయటం సార్. అవును సార్.
ఇప్పుడు మేము ఎగ్జామ్ పెట్టేటప్పుడు మీ ర్యాంకు మార్కులు తగ్గినప్పుడు కానీ, లేకపోతే ర్యాంక్ కార్డులో మీ పేరు వచ్చినప్పుడు కానీ, లేదా లేనప్పుడు కానీ మీరు ఎలా ఫీల్ అయ్యేవారు?
అంటే సార్ కొంచెం అది బాధ వేసేది, అంటే కుదిరేది కదా సార్, ఒకసారి ప్రిపేర్ అవ్వలేకపోయేవాళ్ళం ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల.
ఓకే ఓకే,
అది తగ్గి మీరు సార్ ఎప్పుడు చెప్తారు 75 వస్తే మీకు గ్యారంటీ అమ్మ పర్సంటేజ్ అనేవారు.
అవును అవునవును, అలాగే కష్టమైంది.
అదే సార్.
అంటే అక్కడ మార్కులు రాకపోయినా అసలు ఎగ్జామ్లో రప్పించుకోవాలి అనేటువంటి తపన ఉండేది.
అవును సార్, అవును సార్. అంటే ఎలా ప్రిపేర్ అవుతూ వెళ్తున్నాం కాబట్టి ఇంక్రీజ్ అవుతాంలే, ఇంకా 70 ప్లస్కి వెళ్ళిపోతాము అన్న ఇవి ఉండే అది ఉండేది సార్.
అవును, నేను అదే చెప్పాను ఇక్కడ స్కోరు. అవును అవునవును. ఓకే, DSC preparation అంటే అప్పుడు మిస్ అయ్యారు, ఇప్పుడు మళ్ళీ మీరు సాధించారు.
సార్
సో మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
4th class చదువుతుందండి మా అమ్మాయి.
ఓకే, బాబు చిన్న.
ఇంకా బాబు చిన్నాడు అండి మొన్న ఏప్రిల్లోనే డెలివరీ అయింది.
ఓకే ఓకే, రైట్. చూడండి, ఈ పిల్లలు ఉండి కూడా చదవటం చాలా కష్టమని చెప్తూ ఉంటారు కదా. సో పిల్లలు పెట్టుకునే నేను మీకు పాఠాలు చెప్తున్నాను. ఈయన కూడా పిల్లలు ఉండే చదివారు. చాలామంది పిల్లలతో ఉంటూనే చదివారు, సక్సెస్ సాధించారు అనడానికి ఇప్పుడు ఈ DSCలో మనకి నిదర్శనంగా కనపడుతుంది.
శ్రీనివాస్ గారు, ఫైనల్గా మరొకటి, డిఎస్సికి సంబంధించి టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సిలోకి వచ్చేసారు కదా, అప్పుడు రోజులో మీరు ఎలా ప్లాన్ చేసుకునేవారు? ఒక రోజుని ఎలా డిసైడ్ చేసుకునేవారు? అన్ని సబ్జెక్టులు చదివారా, కొన్ని చదివారా?
అన్నీ చదివాను సార్. మీ ఎగ్జామ్ మాత్రం 4 రోజుల ముందు ఉండేది కాబట్టి అదే ఎక్కువ చదివాను సార్.
మొత్తం టైం టేబుల్
అది మీరు ఇచ్చిన టైం టేబుల్ 40 డేస్ కానీ 60 కానీ 100 డేస్ కానీ అవి ఎక్కువ అయ్యే చదువుతూ ఉండేవాడిని.
ఎక్కువ ప్లాన్ సార్. అంటే 40 days plan, 100 days plan, 60 days అన్ని ప్లాన్లు ఫాలో.
అన్ని మీరు ఏ సిలబస్ ఇస్తే ఆ సిలబస్ అది ఎక్కువ చదివాను సార్.
మార్కులు తగ్గినా పెరిగినా ఎగ్జామ్ అయితే ఆబ్సెంట్ అయ్యేవారు కాదు.
కాదు సార్, ఒక చదవకపోయినా కానీ ఎగ్జామ్ మాత్రం ఏదో టైంలో రాసేవాడిని సార్.
యా,
12 అయిపోతుందని 11:30 టైం అయినా గబా ఓపెన్ చేసి ఆ టైంలో రాసేవాడిని సార్.
చూసేవారు. రైట్, అది ఉపయోగపడింది కదా.
అవును సార్, exams రాయడం వల్ల కొంచెం నాకు అక్కడ
అది ఉపయోగ అంటే చదవడంతో పాటుగా ఎగ్జామ్ రాయటం వల్ల సబ్జెక్ట్ అనేటువంటిది మీకు బాగా వర్కౌట్ అయింది.
అవును సార్.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. I'm very happy. Okay విద్యార్థులారా, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Thanks sir.
జై హింద్.